అలసి సొలసిన సగటు మనిషి ఫర్ ఏ చేంజ్ సినిమాకి వెళ్తాడు. కానీ మన డిప్యూటీ సీఎం మాత్రం అలసటకు విరామంగా సినిమా చేస్తారు. రాజధాని అమరావతికి ప్రాధాన్యమిచ్చేలా విజయవాడ సమీపంలోని hari hara veeramallu షూటింగ్ చేస్తున్నారు. ఈ మేరకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొద్ది రోజుల్లోనే మేకప్తో కెమెరా ముందుకి వస్తున్నందుకు ఆయన అభిమానులు, సినీ వర్గాలు మంచి జోష్ మీద ఉన్నారు. ఈ సందర్భంగా భారీ సెట్ రూపొందిస్తున్నారని సమాచారం. ఈ మేరకు hari hara veeramallu సినిమా updates ఇలా ఉన్నాయి.
మన ప్రాణాలకు విలువే లేదా నాన్న? మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతి వాణ్ణి వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు. వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన సినీ ప్రయాణంలో తొలిసారిగా Hari Hara Veeramallu part one sword versus spirit అనే పీరియాడికల్ యాక్షన్ సినిమా చేస్తున్నారు. ప్రేక్షకులు, అభిమానులకు కొత్తదనం అందించాలనే లక్ష్యంతో నిర్మాతలు భారీ స్థాయిలో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇటీవల చిత్ర బృందం హాలీవుడ్ దిగ్గజ యాక్షన్ దర్శకుడు నిక్ పావెల్ ఆధ్వర్యంలో భారీ యుద్ధ సన్నివేశాన్ని చిత్రీకరించారు. పవన్ కళ్యాణ్తో పాటు నాలుగు వందల నుంచి ఐదు వందల మందితో ఈ భారీ యుద్ధ సన్నివేశం చిత్రీకరించగా, ఈ యుద్ధ సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలుస్తుందని చిత్ర బృందం భావిస్తోంది. Hari Hara Veeramallu part one sword versus spirit చిత్రం క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ సంయుక్త దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించి నిర్మాతలు ఈ విషయాన్ని ప్రకటించారు. సినిమా చిత్రీకరణ తుది దశకు చేరుతుందని, వారాంతంలో విజయవాడలో ఆఖరి షెడ్యూల్ ప్రారంభమవుతుందని తెలిపారు. అత్యంత కీలకమైన భారీ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నట్లు, ఈ సన్నివేశాలలో పవన్ కళ్యాణ్తో పాటు రెండు వందల మంది ఆర్టిస్టులు పాల్గొనబోతున్నారని సమాచారం. ఈ సినిమాలో యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తుండగా, నిధి అగ్రవాల్ హీరోయిన్గా నటిస్తుండగా, అనుపమ్ ఖేర్, నాజర్, రఘుబాబు తదితరులు ముఖ్య పాత్రలో మెరుస్తున్నారు. అద్భుతమైన టీజర్ను త్వరలోనే ప్రేక్షకుల ముందు ఉంచుతామని, అభిమానుల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తామని యువదర్శకుడు జ్యోతికృష్ణ చెబుతున్నారు.
మనోజ్ పరమహంస కెమెరా బాధ్యతలు, తోట తరణి అద్భుతమైన సెట్లను రూపొందించారని సమాచారం. ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా, ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ సినిమాను భారీ స్థాయిలో నిర్మిస్తున్న విషయం తెలిసిందే. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ మరియు కన్నడ భాషల్లో విడుదల చేసేందుకు చిత్ర బృందం శ్రమిస్తోంది.